ఈరోజు మా ఫస్ట్ ఫ్లోర్ terrace garden లో harvest చేసిన పంటలండి. వంటింటి వ్యర్థాలనే మేము ఎరువులుగా ఉపయోగిస్తూ పండించిన పంట అండి.
నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens కి స్వాగతం అండి. ఈరోజు ఈ ఫస్ట్ ఫ్లోర్ terrace garden రకరకాల పూలు, పళ్ళు, కాయగూరలు ఇవన్నీ harvest చేద్దామండి.
ఫస్ట్ ఫ్లోర్ terrace garden లో ఈ ఏరియాకే ఎండ వస్తుందండి. అందుకనే కాయగూర మొక్కలు అవి కూడా మేము ఈ ఎండ తగిలే చోటే గ్రో బ్యాగ్స్లోను కుండీల్లోనూ పెడుతున్నాము. ఈరోజు harvest చేయడానికి కాయగూరలన్నీ తయారైపోయినాయండి. కాకపోతే వాతావరణం మబ్బుగా ఉంది, అందుకని వీడియో కొంచెం క్లారిటీ తక్కువ ఉందండి.
ముందుగా కాలీఫ్లవర్ harvest చేద్దామండి. ఎందుకంటే ఇది బాగా పువ్వు ఇచ్చిపోతుందండి. ఏదో 1+1 ఆఫర్ లాగా నేను చూడలేదండి, ఒకటే ఉందనుకున్నా, పక్కన చూస్తే ఇంకొక పువ్వు కూడా. ఇదిగోండి రెండు భలే ఉన్నాయి కదా.
అవి ఎలా దాక్కున్నాయో క్లోజ్లో చూపిస్తానండి.
ఇక్కడ నేను ఒకటే ఉందనుకుని లాగాను అనమాట. లాగేసరికండి పక్కన ఉంది ఇది. ఇది పాపం నీడ వచ్చేసి చిన్నగా ఉందండి పువ్వు. ఇక్కడ వంకాయ ఉందండి. ఇదిగోండి ఇంకొకటి ఇక్కడ చూసా పొద్దుట. ఇవి ఆకుల వెనకాల దాక్కునండి, ఇలా పెరిగిపోతా ఉంటాయి. కొంచెం ఇలా వడితిప్పి కోసామనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. మనం చాకే వాడాలని ఏం లేదు, ముదిరిపోయి రావట్లేదు చూడండి. ఇదిగోండి రెండు వంకాయలు, ఈ రెండు కాలీఫ్లవర్లు. ఇటు పక్కన మల్బరీ ఉందండి. మల్బరీ ఇటు నుంచి కొన్ని అటు నుంచి కొన్ని కొయ్యాలి. ఇలా నల్లగా పండినవి టేస్ట్ ఉంటాయండి, ఎర్రగా ఉన్న వాటి కంటే కూడా. అందుకని ఏ రోజుకి ఆ రోజే కోసుకెళ్తా ఉంటా, ఒకసారే కోసేయనండి నేను. ఎందుకంటే ఫస్ట్ ఫ్లోర్ terrace garden లో వాటరింగ్ చేయడానికి వాటికి తిరుగుతూనే ఉంటాం కదా, అందుకని ఎప్పుడు కావాల్సిన అప్పుడే. మనం కొయ్యకపోతే రాలిపోతాయండి. ఇక్కడ కూడా ఉన్నాయి చూసారా. ఇదిగోండి ఇలా బాగా తయారైనవి కోసాను. కొన్ని కొన్ని కూడా కోసేసా, చూసేందుకు కలర్ఫుల్గా ఉంటుంది కదండి, అందుకని కొంచెం ఎర్రవి కూడా కోసాను అనమాట. ఈరోజు harvest చేసిన మలబరీలండి. సైజు కాదు, అలానే మరీ లాంగ్ మలబరీ కాదండి, మీడియం సైజు. ఇంకా ఇవన్నీ కూడా రేపు ఎల్లుండి అలా మెల్లిమెల్లిగా ముగ్గుతాయి. ఇటువైపు టమాటాలు harvest చేద్దామండి.
ఈ పెద్ద పెద్ద గ్రో బ్యాగ్స్‌లో వేసామనుకోండి కాయగూరలు బాగా వస్తున్నాయండి. ఇప్పుడు కాలీఫ్లవర్ చూసారు కదా! చక్కగా పెద్దగా వచ్చింది. ఈ టమాటాలు కూడానండి పెద్ద గ్రో బ్యాగ్‌లో వేస్తే సైజు కూడా బాగా పెద్దగా వస్తున్నాయి.
terrace garden ఎటువంటి గ్రో బ్యాగ్స్ అయితే చక్కగా సెట్ అవుతాయి అన్నది కూడా ప్రత్యేకంగా వీడియో చేశానండి. అది చూస్తే మొత్తం వివరంగా తెలుస్తుంది.
ఎంత పెద్దగా ఉందో చూసారా కాయ? అది మామూలుగా అస్సాంలో ఈ సైజులో ఉంటాయండి. మాకు ఇక్కడ కొంచెం మన వాతావరణానికి వాటికి చిన్నగానే ఉంటున్నాయి కాయలు.
ఈ భూత్ జోలోక్య తెల్ల మిర్చి ప్రస్తుతానికి harvest చేయట్లేదండి.
వంకాయలండి. ఇవి పెన్నాడ వంకాయలు. సెకండ్ ఫ్లోర్ terrace garden వేసాను ఒక మొక్క. ఇక్కడ ఒకటి. ఇది పాత మొక్క అండి. 12 ఇంచెస్ పాట్లో ఒక మొక్క వేసాను అనమాట. ఇక్కడ ఈ గ్రో బ్యాగ్లో కూడా ఒక కాలీఫ్లవర్ ఉందండి. ఇది కూడా తయారైపోతుంది. ఇది కూడా కోసేయడం బెటరేమో. పైనుంచి చిక్కుడు పూలు అవి పడిపోతున్నాయి. ఈ పువ్వు కూడా పూతొచ్చేస్తుంది చూసారా? తీసేస్తానండి ఇది కూడా. ఇక్కడ టమాటా ఒకటి ఉంది, ఇది కోసేసి ఈ కాలీఫ్లవర్ కూడా తీసేస్తాను. విరిగిపోయిందండి, వేరు లాగేసాను. ఇక్కడ కొత్తిమీర. ఈ పచ్చిమిర్చి మొక్కకి ఇప్పుడు గాలి ఆడండి, పాపం అది ఎదుగుద్ది. ఈరోజు మొత్తం 3 కాలీఫ్లవర్స్ harvest చేసినట్టు అయిందండి. ఇక్కడ కార్నర్లో ఉన్న గ్రో బ్యాగ్లో తెల్ల వంకాయ అండి. ఇక్కడ ఇది తయారవుతుంది. ఇక్కడ టమాటాలు ఉన్నాయండి. ఈ టమాటాలకి మనం ఎప్పటికప్పుడు ఎండాకులు ఇవన్నీ తీసేయాలండి. తీసేస్తేనే మొక్క హెల్దీగా పెరుగుతుంది. ఇక్కడ తాళ్ళు అవి కట్టేసామండి సపోర్ట్కి. ఈ దోరకాయలు కూడా తీసేస్తున్నాను. ఫస్ట్ ఫ్లోర్ terrace garden చాలా వరకు ఈ కాయగూరలు అవి కొయ్యడం అయిపోయిందని అనుకుంటున్నా. ఇక ఆకుకూరలు అవి ఏం కొయ్యట్లేదండి. చిక్కుడుకాయలు కూడా కొయ్యట్లేదు.
కొన్ని కాయగూరలు సెకండ్ ఫ్లోర్ terrace garden నుంచి కూడా తీసుకొచ్చానండి. ఇదిగోండి టమాటా, బెండకాయలు, పచ్చిమిర్చి, వంకాయలు.
ఒకటి పచ్చిమిర్చి.
ఇది వంకాయలు పక్కన పెట్టేద్దాం, కలర్ఫుల్గా ఉంది.
మొక్కలకి పోషకాలుగా వంటింటి వ్యర్థాలు ఇస్తూ, అలాగే స్ప్రేయింగ్కి పుల్ల మజ్జిగ, వేప నూనె ఇటువంటి స్ప్రే చేస్తూ పండించిన పంటలండి ఇవి.
ఇదిగోండి ఈరోజు ఇలాగా కాలీఫ్లవరు, వంకాయలు, టమాటాలు, బెండకాయలు, మల్బరీ మా ఫస్ట్ ఫ్లోర్ terrace garden లో కోసిన పంటల దిగుబడి. ఇలాగా మనం వృధాగా పోయే కిచెన్ వేస్ట్ ఇటువంటివన్నీ ఎరువుల కింద మనం కన్వర్ట్ చేసుకుని వేసుకున్నాం అనుకోండి, చక్కటి సేంద్రియ పంటలు తక్కువ ఖర్చుతోటి మనం పండించుకున్నట్టు అవుతుంది కదండి. చక్కటి దిగుబడి అందుకోవచ్చు. చూశారు కదా ఈ వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
Please like, share and subscribe my channel.